ఏం కుట్ర అంటే మాకు అప్పుడు అనుమానం వచ్చింది. కానీ మెల్లగా పేపర్లలో ఆఫీసర్లు ఎక్సైజ్ పాలసీ తయారు చేయడం, ఆగస్టులోనే పిలవాలని చెప్పడం, కేవలం వాళ్ళు దృష్టి అంతా టోటల్ ఇన్కమ్ మీదనే దృష్టి పెట్టడం, ఎట్లా అప్లికేషన్లు 2 లక్షలు అప్లికేషన్ 3 లక్షలు చేయాలని చెప్పడం, ప్రతి పల్లెటూరులో ఒక దుకాణం పెట్టాలని చెప్పడం, గ్రేటర్ హైదరాబాద్లో పూర్తి స్థాయిలో మొత్తం ఇంకా లిక్కర్ షాప్లే చీప్ లిక్కర్ పెడదామని చెప్పడం, మైక్రో బ్రూవరీస్ పెడదామని చెప్పడం, విజయ డైరీ పాల మాదిరిగా ఎట్లయితుంటాయో అక్కడక్కడక్కడ చిన్న చిన్న అవుట్లెట్ పెట్టి అమ్మాలని చెప్పడం, ఎట్లా పైసలు రాబట్టాలా, ఎట్లా రక్తం పీల్చాలా, ఎట్లా తాగాల, ఎట్లా పైసలు వసూలు చేయాలా, కూలి పని చేసేటోని కూడా వదిలిపెట్టకుండా వాడు 500 కూలి వస్తే 300 గుంజాల దీనిని ఎట్లా వాడిని ఆ దృష్టి పెట్టి ఇన్కమ్ మీద దృష్టి పెట్టినా కానీ మాకు అనుమానం వచ్చింది దానిలో ఏమైనా జరుగుతుందేమని. ఇలా మద్య నిషేధం చేస్తామని అన్నారు. మేము అధికారంలో ఉన్నప్పుడు చేయండి అని డిమాండ్ చేసిండ్రు. బెల్ట్ షాపులు బంద్ చేయాలని చెప్పి అన్నారు. మీరు చెప్పింది ఏంది, చేస్తుంది ఏంది? ఒక్క బెల్ట్ షాప్ అని మీరు బంద్ చేసిందా? మరి అఫీషియల్గా మీరు దుకాణాలు పెట్టాలని చూస్తున్నారు. ఇంకా టెట్రా ప్యాక్లు వస్తున్నాయి. టెట్రా ప్యాక్స్ చిన్న చిన్న జేబుల 60 ml 90 ml వాడు చిన్న జేబులు వేసుకొని పోవచ్చు అంతే. ఆటోలో పోతూ పోతూ, లేకపోతే లైట్ పడ్డదనుకో, లైట్ పడగానే ఆ లైట్ తీసే లోపల లట్టుకుని ఇట్లా నోట్లో వేసుకోవాలి, నీళ్ళు తాగాలి, పోవాలి అంతే. కాదు ఆటోలో పోతా పోతా అంటే పూర్తి అందుబాటులో ఒక పాన్ తిన్నట్ల, పాన్ షాప్లో పాన్ కొనుక్కొని తిన్నట్ల పూర్తిగా విద్యార్థులకు ఎంత ఇబ్బంది అవుతుంది, బయట పోయేటోళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది. టెట్రా ప్యాకులు తెస్తున్న వాస్తవమా కాదా? కొత్త కొత్త కంపెనీలను ఆహ్వానించారు, ఇప్పుడు రెడీ ఉన్నాయి, ఆల్రెడీ టెండర్స్ కాల్ఫర్ చేసిండ్రు. కొత్త కొత్త కంపెనీస్ అన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అవన్నీ ఎట్లంటే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో తాగి చనిపోయినటువంటివి ఏవో పేర్లు, కొత్త కొత్త పేర్లు, బుమ్ బుమ్ బీర్లు, బిర్యానీ బీర్లు, బంబం బీర్లు, ఒకటి కొంటే రెండు ఫ్రీ, ఇలాంటివి ఎక్కడ చూడలే. మేము అధికారంలో ఉన్నప్పుడేమో మీరు మా మీద బెల్ట్ షాప్ నుంచి తాపుతున్నారు, వీళ్ళు తాపిని తెలంగాణ మొత్తం నాశనం చేస్తున్నామన్నారు. ఇలా మీరు ఏది వదిలిపెట్టట్లేదు. బెల్ట్ షాపులు ఆథరైజ్ చేస్తున్నారు, టెట్రా ప్యాక్స్ వస్తున్నాయి. ఒకవైపు పూర్తిగా కళ్ళునే నిషేధించాలని కుట్రలు చేస్తూ ఉన్నారు. కళ్ళు నిషేధించాలని చెప్పి ఇప్పటికే హైదరాబాద్లో, గ్రేటర్ హైదరాబాద్లో కొన్ని వేల మంది ఆధారపడి బతికేటువంటి దుకాణాలు. దుకాణం అంటే కళ్ళు దుకాణం అంటే ఒక కళ్ళమటైనా కాదు బతికేది, ఒక గౌడ కూడా కాదు బతికేది.
ఒక దాదాపు 50 మంది బతుకుతారు అక్కడ. పుట్నాలు అమ్ముకుంటారు, బజ్జీలు చేసేటోళ్ళు, చేపలు ఫ్రై చేసేటోళ్ళు, మటన్ ఆరకట్టుకే మటన్ వాళ్ళు సోదరులు, మటన్ వాళ్ళు, కుమ్మరోళ్ళు, కమరోళ్ళు చాలామంది బతుకుతారు. వాళ్ళంతా ఒక చిన్న కుటీర పరిశ్రమ లాగా. మేము కల్తీని నివారించడానికి నీరా పాలు తీసుకొచ్చినాం, ప్యూర్ నీరని తీసుకొచ్చినాం, చెట్లు పెంచినాం, కల్తీ లేకుండా ఎన్నో నివారణ చర్యలు చేపట్టినాం. మీరు ఒక్క చెట్టు పెంచపోతుంది, ఊరికి 5 ఎకరాలు అంటారు, డ్రిప్ అంటారు, యాది లేదు. పడి చనిపోయిన గీతా కార్మికులకు కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు, ఇంతవరకు ఒక్కసారి ఇవ్వలేదు. 2 సంవత్సరాల్లో చనిపోయిన గీతా కార్మికులకు మీరు 10 లక్షలు ఇస్తామన్నారు, మేము ఇచ్చే 5 లక్షలు కూడా ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు, ఒక్కరు కూడా ఇవ్వలేదు. హైదరాబాద్ మొత్తం బంద్ చేసిండ్రు. గతంలో కూడా congress ప్రభుత్వ హయాంలో హైదరాబాద్ మొత్తం బంద్ ఉంది. మేము వచ్చిన తర్వాతనే కుల వృత్తులను పునరుద్ధరణ చేసిన అందులో భాగంగా గీతా వృత్తిని కూడా మళ్ళీ ఓపెన్ చేయించి ఇప్పించినాం. ఇప్పుడు మళ్ళీ రాగానే మళ్ళీ పాత పద్ధతి, సేమ్ పాత పద్ధతిలో మళ్ళీ యథావిధిగా మళ్ళీ బందుకు అక్కడ పొగ అంటియడం, ఇక్కడ వేయడం. మున్సిపాలిటీలో ఒక కుక్కను చంపాలంటే ఏం చేసేదంటే ఆ కుక్కకు ఎరుగులేసిందిరా, గజ్జిలేసింది, పిచ్చిలేసింది అని చెప్పి అనడం. అన్న తర్వాత ఇంట్లో పట్టియడం, ఓ తీసుకపో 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 అని. అది మంచిగా ఉందని వెనక్కి మళ్ళీ చూసినా కూడా లేదు అది పిచ్చిలేసిందని చెప్పి అన్నాడు. అంటే ఒక ముద్ర, ఒక కుక్కను చంపాలన్నప్పుడు ఒక ముద్ర వేసినట్లు దీన్ని నిషేధించాలన్నప్పుడు ఇగో దీని మీద 13 మంది చనిపోతారా? ఎవరన్నా చచ్చిపోతే తాగిన అర్ధ గంట చచ్చిపోతారు, 3 రోజులు చచ్చిపోతారా? ఎట్లా? అది ఎక్కడ అది? ఆ మందు ఆల్ఫా జలంకు అది లేనే లేదు కదా, ఆ లక్షణాలే లేవు ఆల్ఫా జలంకు. మోతాదు ఎక్కువైతే ఇమ్మీడియట్గా కోమాలోకి పోతారు, పూర్తిగా తాగితే నిష ఎక్కువ వస్తుంది. అంతే తప్ప ఇంతమంది మాకు అనుమానం వస్తుంది ఇవన్నీ కూడా. ఈరోజు గ్రేటర్ హైదరాబాద్లో అన్ని బంద్ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ kcr గారు వచ్చిన తర్వాత కులవృత్తులను బాగు చేస్తామని చెప్పిండు, కులవృత్తులను బాగు చేసిండు, అందులో భాగంగా దుకాణాలను ఓపెన్ చేయించిండు. మీరు కల్తీ ఒక పెద్ద డిపార్ట్మెంటే ఉంది, కల్తీ నివారించకుండా ఇవాళ మీరు ఎక్సైజ్ పాలసీ గురించి దీన్ని అడ్డం పెట్టి హైదరాబాద్లో బంద్ చేసి హైదరాబాద్ తర్వాత జిల్లాలు బంద్ చేయాలనే కుట్ర అనేది ఇవాళ జరుగుతూ ఉంది. అందుకే ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఇదంతా లిక్కర్ మాఫియా, లిక్కర్ సిండికేట్ చేస్తున్నటువంటి కుట్ర ఇది. పైసలు దోచుకోవడానికి, పైసలు మొత్తం చేసుకోవడానికి, 2 రకాల దోపిడీ చేయడానికి అఫీషియల్గా ఇన్కమ్ వస్తుంది, ప్లస్ కంపెనీల నుంచి కూడా డబ్బులు వస్తాయి. దీన్ని రుచి మరిగి ఇక దీన్ని ఇంకా ఎక్కువ చేస్తే బాగుంటుంది, ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయనేటువంటి ఆశతోనే ఈ టెట్రా ప్యాకులు, కొత్త కొత్త కంపెనీలు, ఊరుకు దుకాణము, హైదరాబాద్లో దుకాణాలు బంద్, ఇంకా షాపులు పెంచడం అనేది. మేము 10 సంవత్సరాల్లో దుకాణాలు సంఖ్య పెంచలేదు. 10 సంవత్సరాల కాలంలో కల్తీ మద్యాన్ని అరికట్టినాం కనుకనే సేల్స్ అయినాయి అక్కడ.
గీతా వృత్తిని, న్యాచురల్గా వచ్చే డ్రింక్ని ప్రోత్సహించినాం, ఎన్నో మార్పులు తీసుకొచ్చినాం. లిక్కర్ మాఫియా తలొగ్గి చీప్ లిక్కర్ ప్రవేశపెట్టాలనే కుట్రతో, సేల్స్ పెంచుకోవాలనే కుట్రతో ఖజానా నింపుకోవడానికి ఇవాళ మీరు కకృతి పడి కొత్త కొత్త పిచ్చి పిచ్చివన్నీ కూడా ఇవాళ తీసుకొస్తూ ఉన్నారు. కొత్త కొత్త కంపెనీలు ఇలా వస్తూ ఉన్నాయి. లైసెన్సులు పీరియడ్ ఉన్నా కూడా ఆతృతతో ఇప్పటి నుంచే స్టార్ట్ చేసిండ్రు. మాకు చాలా అనుమానాలు ఉన్నాయి మన జరిగినటువంటి చనిపోయిన వాళ్ళతో కూడా. ఎందుకంటే అంతకన్నా ముందు 40 మంది చనిపోయినరు ఒక ఇండస్ట్రీలో పక్కనే. 40 మంది చనిపోతే ఇప్పటి వరకు ఊసు లేదు, పాసు లేదు. చనిపోయిన వాళ్ళు కూడా ఇంకా కొంతమంది దొరకలేదు. నిజంగా మనుషుల మీద ఇంత పెద్ద ప్రేమ, ఇంత పెద్ద ప్రజల ఆరోగ్యం పట్ల మీకు ఇంత పెద్ద శ్రద్ధ ఉంటే, మరి పక్కన 40 మంది చనిపోతే కొన్ని శవాలే దొరకలేదు, 40 మంది ఎట్లా చనిపోయినని చెప్పి దర్యాప్తు లేదు, ఆ కంపెనీని అరెస్ట్ చేయలేదు, జైల్లో పెట్టలేదు. అలాంటి కంపెనీలు ఇంకా ఎన్నో ఉన్నాయి. ఆ కంపెనీ సిగాచి కంపెనీ. మరి ఆ సిగాచి కంపెనీ లాంటివి ఇంకా ఉన్నాయి, 30, 40 ఉన్నాయి, 100 ఉన్నాయి దగ్గర దగ్గర. అలాంటి సిగాచి కంపెనీల మీద ఎందుకు దాడులు అవుతాయి? అలాంటి సేమ్ అలాంటి ఇండస్ట్రీస్ పైన బాయిలర్స్ అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎక్కడ బస్ట్ అయినా బ్లాస్ట్ అయినా వందల మంది చనిపోయేటువంటి ఉన్నాయి. ఎవడు కరెక్ట్ వెరిఫికేషన్ లేదు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కానీ, బాయిలర్ ఇన్స్పెక్టర్స్ కానీ, ఇండస్ట్రీస్ పైన కానీ ఏం లేదు. అసలు ఆ కంపెనీ మీదనే లేదు. ఏ కంపెనీలో అయితే 40 మంది చనిపోయినరో ఆ కంపెనీ వానికి బేఫికర్లో ఉన్నాడు. కానీ ఇవాళ ఇక్కడ ఒక దుకాణం కుటుంబం మొత్తం జైల్లో పెట్టిండ్రు. అసలు ఇప్పటివరకు కూడా దర్యాప్తు నుంచి ఏంటంటే బయటికి రాలేదు. భయభ్రాంతులకు గురి చేసేసి ఇవాళ మీరు ఈ లిక్కర్ పైసల గురించి, ఈ గ్రేటర్ కిక్కు గురించి, దీని గురించి మీరు ఇవన్నీ చేస్తున్నారని కదా మాకు అంత బలమైనటువంటి అనుమానాలు అందరికీ కలుగుతున్నాయి. ఈరోజు ఆలోచన చేయండి మీరు కూడా. ఈ 13 మంది మీద ఉన్న దృష్టి 40 మంది మీద ఇంకెక్కువ ఉండాలి కదా. మొత్తం హైదరాబాద్ మొత్తం గాలించారు కదా ఆ ఇండస్ట్రీస్ పైన మొత్తంలా. అలాంటివి ఇంకెన్ని ఉన్నాయి? ఇంకో సంఘటన జరగకుండా పూర్తి పకడ్బందీ చర్యలు చేపట్టాలి కదా. సిగాచి లాంటి సంఘటన జరగకుండా ఏ ఇండస్ట్రీ పైన దాడులు జరిగినాయి, ఏ ఇండస్ట్రీని బంద్ చేసిండ్రు, అన్నీ సక్రమంగానే ఉన్నాయా, ఆ కంపెనీ మీద ఏం చర్యలు చేపట్టిండ్రు, కోర్టు సంపాదించిన కంపెనీ నుంచి చనిపోయిన కార్మికులకు ఏం డబ్బులు ఇచ్చిండ్రు, కేవలం ఈ వృత్తి మీద ఎందుకు దాడి చేస్తూ ఉన్నారు? మీరు పెంచుకుంటే పెంచుకోరు, కానీ ఈ ముద్రలు ఎందుకు వేస్తున్నారు?
ఎట్టి పరిస్థితులలో కూడా ఇవాళ మీరు గలీకుగా మైక్రో బ్రూవరీస్ ఇచ్చి, గలీకు దుకాణాలు పెంచి, పూర్తి అందుబాటులోకి తెచ్చి, టెట్రా ప్యాక్లతో జేబులలో పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ తాగేటట్లు పూర్తి స్థాయిలో మీరు ఏర్పాట్లు చేయడానికి సన్నాహాలు చేస్తూ, ఒకవైపు గాంజాల విచ్చలవిడి వస్తుంది విశాఖపట్నం ఆ ప్రాంతాల నుంచి, చాక్లెట్లు కూడా కలుపుతున్నారని చెప్పి మరి అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. దానిపైన ఎక్కడ కూడా దృష్టి లేదు. మొన్న మనం చూసినాం, యూరియాతోనే పాలు తయారు చేస్తున్నాను గత 10 రోజుల క్రితమే. రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే పాలు 11,30,000 లీటర్లు, కానీ ఖర్చు అయ్యేది రోజు 56 లక్షల లీటర్లు ఖర్చు అవుతున్నాయి. 56 లక్షల లీటర్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏ రాష్ట్రంలో కూడా సరిపోయేటువంటి గేదెలు లేవు. ప్రతి రాష్ట్రానికి తక్కువనే ఉన్నాయి, పాలు సరిపోయేటువంటి గేదెలు లేవు. మరి ఈ రాష్ట్రానికి దగ్గర దగ్గర 40,000 లీటర్ల పైన పాలు లేని గేదెలకించి పాలు ఎట్టకించి వస్తున్నాయి? డైరెక్ట్గా కొన్ని టీవీలో పట్టుకున్నాయి రెడ్ హ్యాండెడ్గా కెమికల్స్తో పాలు తయారు చేస్తారని, దానివల్ల క్యాన్సర్ వస్తుందని, కొన్ని లక్షల మంది క్యాన్సర్కి ప్రభావితమయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి అలాంటి కల్తీలను మీరు అరికట్టకుండా కేవలం ఆదాయానికి పెంచడానికి లిక్కర్ కంపెనీలను, లిక్కర్ కంపెనీ బ్రోకర్లు ప్లస్ ఏజెంట్లు, డబ్బులు వసూలు చేసేటోళ్ళు, వాళ్ళ మాటలు నమ్మి మీరు దీన్ని నిషేధించి ఇది పెంచుకుంటామంటే ఆ ఎట్టి పరిస్థితులలో కూడా మేము దాన్ని ఒప్పుకోము. మాకు చాలా అనుమానాలు ఉన్నాయి, ఇదేదో జరుగుతుంది, కుట్ర చేస్తున్నారని చెప్పేసి అని. కనుక దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము దీన్ని అరికడతాం. గల్లీకో దుకాణం తెరుస్తామంటే, గ్రామానికో దుకాణం ఇస్తామంటే కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఒప్పుకోం. ప్రజా ఆందోళన చేస్తాం, మేము ప్రజలను చైతన్యవంతం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు పక్కకు పెట్టి విద్య, వైద్యం, ఆరోగ్యం పైన దృష్టి పెట్టకుండా ప్రజల ఆరోగ్యంతో చెలగాటమైనటువంటి దానిపైన మీరు దృష్టి పెట్టి ఆదాయమే ఇంపార్టెంట్గా చూస్తున్నారు. 3 సంవత్సరాలు మళ్ళీ వస్తుందో దొరుకుతుందో దొరకదో అని చెప్పి 3 years, 2 years ఉంది కానీ 3 సంవత్సరాలు లైసెన్స్ అంటే ఇప్పుడు 3 సంవత్సరాలు ఆగస్టులో ఇచ్చి రేపు ఇంకా 3 సంవత్సరాలు ఉంది కదా, మళ్ళీ పోతూ పోతూ మళ్ళీ 3 సంవత్సరాలు, 4 నెలల ముందు, 3 నెలల ముందు మళ్ళీ 3 సంవత్సరాలు ఇచ్చి పడేస్తే ఇక 3 ఇయర్స్ వరకు ఉంటుందని. ఈ 3 ఇయర్స్ గురించి కాదు ప్లాను. ఇలా ప్రభుత్వం అయిపోయే కన్నా ముందు లెక్కేసుకున్నారు వాళ్ళంతా, క్యాల్కులేషన్ వేసుకొని అరే నవంబర్ అంటే మళ్ళీ ఇంకా ముందు అవుతుంది, మనం ఇప్పుడు జరిపినామంటే, ఇలా ముందు పిలిచినామంటే, ఆగస్టు పిలిచినామంటే మళ్ళీ 3 ఏళ్ళ తర్వాత కరెక్ట్ ఎలక్షన్ ఇయర్ వస్తుంది, మళ్ళీ ఆగస్టులో మళ్ళీ మనం పెట్టినామంటే మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ సగం బడ సగం పైనే మొత్తం మన దుకాణాలే ఉంటాయనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి భారీ కుట్ర ఇది, భారీ మోసం. మరి ఎలక్షన్లో చెప్పింది ఒకటి, మద్య నిషేధం చేస్తామన్నారు, ఏమేమో చెప్పిండ్రు, గీత కార్మికులకు ఏమో చేస్తామన్నారు. అది ఏది చేయకుండా కేవలం ఆదాయాన్ని పెంచుకోవడానికి చేస్తున్నారు కనుక దీన్ని ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం.
కల్తీ కళ్ళను మీరు సమర్థించదలుచుకున్నారా? రెండోది, ఎక్కడైతే కళ్ళు దొరకట్లేదో అక్కడ కళ్ళు దుకాణాలు ఉండడం కరెక్ట్ అనుకుంటున్నారు మీరు brs?
100% కల్తీ జరిగే ప్రసక్తి లేదు, జరగనీయద్దు. కల్తీని అరికట్టడానికి ఒక డిపార్ట్మెంటే ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్, దాని పని అది. పకడ్బందీ చర్యలు చేపట్టాలి. మందు ఎక్కడి నుంచి వస్తుంది, ఎవడు సప్లై చేస్తున్నాడు, ఏ మెడికల్ మన ఫార్మా కంపెనీ నుంచి వస్తున్నాయి, ఏ ఫార్మా కంపెనీ నుంచి వస్తున్నాయి పట్టుకోండి. ఆ ఫార్మా కంపెనీ పూర్తిగా సీజ్ చేసేయండి. ఈ పూకటి ఏర్లతో సహా, కూకటి వేర్లతో సహా పీక్ పడేసేయండి. ఎట్టి పరిస్థితి లేదు. కళ్ళు కల్తీ జరిగిన అరికట్టమని మేము చెప్తున్నాం. దానివల్ల ఈ జాతికే చెడ్డ పేరు వస్తుంది. చెట్లు పెంచుతామన్నారు, దుకాణానికి 5 ఎకరాలు ల్యాండ్ ఇస్తామన్నారు, చెట్లు పెంచుతాము, తొందరగా పెంచడానికి డ్రిప్ వేస్తామన్నారు. ఈ 2 ఏళ్లలో ఎన్ని డ్రిప్ వేసిండ్రు, ఎన్ని చెట్లు పెంచిండ్రు, ఎన్ని ఎకరాలు ల్యాండ్ ఇచ్చిండ్రు ఆలోచన చేసుకొని ఇమ్మీడియట్గా మిగిలిన భూమి అంతా కూడా ఇచ్చేయండి. మేము ఆల్రెడీ 1,20,00,000 చెట్లు పెంచినాం, దాన్ని అవి దగ్గరకు వచ్చినాయి, మంచిగా పాకానికి వచ్చినాయి, ఈరోజు అవి ఖాతాకు వచ్చినాయి. అవన్నీ కూడా మీరు వెరిఫై చేయండి. కోట్ల కోట్ల చెట్లు ఉన్నాయి ఇప్పుడు. చెట్లు కొట్టకుండా, పాత చెట్లను కొట్టకుండా మీరు ఇంకా కఠినమైన చర్యలు చేపట్టండి. ఆరోగ్యమైనటువంటి డ్రింక్ ప్రజలకు అందించండి, న్యాచురల్గా వచ్చేటువంటిది. మేము చూస్తుంటాం అది థమ్స్అప్, కోకా కోలాలు బాత్రూమ్లు కడుగుతుంటే క్లీన్ అవుతున్నాయని చెప్పి అలాంటి కెమికల్స్ ఉన్నాయి. అలాంటి కెమికలైజ్ ఉండేటువంటి చేసి ప్రకృతి సిద్ధమైనటువంటి దీనికి మీరు చేయండి, మేము కూడా దానికి హర్షిస్తాము, గొప్పగా చెప్తాము. కానీ ఈ పేరు చెప్పి, కల్తీ పేరు చెప్పి నిషేధిస్తామంటే దానికి ఒప్పుకోము. చెట్లు లేకపోతే అలాట్మెంట్ చేయండి. సిటీకి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ జర్నీలో అనేక రకాల లక్షల చెట్లు ఉన్నాయి. కల్వకుర్తి, ఆమన్గల్లు, చౌటుప్పలు, భువనగిరి చాలా ఉన్నాయి. మీరు కావాలంటే మీరే మీ ఛానల్ నుంచి అడవిలో కొనండి. అన్నిటికీ లొట్లు పెట్టి కళ్ళు తీస్తుర్రా, తీయని చెట్లు ఎన్నో చూడండి, కళ్ళు గీయని చెట్లు ఎన్నో చూడండి. ఆ కళ్ళు గీయని చెట్లు ఎందుకు గీస్తలేరు? మీరు అలాట్మెంట్ చేయండి. అన్నీ నిండగా అన్నిటి గట్టినప్పుడు చెట్లే లేవా, ఉన్నాయి మొత్తం విలేజ్ తాగడానికి సరిపోయిన చెట్లు లేవని మీరు అనండి.
ఇలా ఒక వృత్తి కాదు, అన్ని వృత్తులు బతుకుతున్నాయి దీనికి.